K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 18వ తారీఖు అక్టోబర్ నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, కృష్ణపక్షం, తిథి ద్వాదశి, మధ్యాహ్నం 1:06 వరకు, వారం శనివారం, నక్షత్రం పూర్వఫల్గుణి నక్షత్రం, సాయంత్రం 5:23 వరకు, వర్జ్యం రాత్రి 12:56 నుండి 2:37 వరకు. ఈరోజు త్రయోదశి సందర్భంగా ప్రదోషకాలంలో నందీశ్వరునికి రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. తత్వస్వరూపుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.